హాయ్ అండి, welcome back to healthy Telugu cooking channel. ఈరోజు మీకు చాలా టేస్టీ హెల్దీ అయినటువంటి Malti grain besan Puri ready చేయడానికి నేను ముందుగా మల్టీగ్రెయిన్ ఆట అనేది నేను తీసుకుంటున్నాను. మల్టీగ్రెయిన్ అంటే దాంట్లో గోధుమలు, సజ్జలు, జొన్నలు, రాగులు ఇవన్నీ కలిపినటువంటి పిండి అండి. ఈ పిండితోటి నేను చాలా హెల్దీ అయినటువంటి పూరి అనేది నేను రెడీ చేస్తాను. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. నేను తీసుకుంటుంది మల్టీగ్రెయిన్ ఆట కాబట్టి ఎలాంటి వాళ్ళైనా సరే తీసుకోవచ్చు, ఎలాంటి ఇబ్బంది ఉండదు. దానికోసం నేనైతే మల్టీగ్రెయిన్ పిండి అయితే నేను తీసుకుంటున్నాను. నేనైతే ఒక బౌల్ తీసుకుంటున్నాను. నేను చేస్తున్న పూరి కాబట్టి బేసన్ పూరి కాబట్టి ఇందులోనికి బేసన్ అనేది నేను సగం బౌలే నేను తీసుకుంటున్నాను. ఒక బౌల్ పిండికి సగం బౌల్ పిండి అయితే సరిపోతుంది. మనకి మంచి టేస్ట్ తోటి చాలా బాగుండిద్ది. ఇప్పుడు నేను తగినంత సాల్ట్ తీసుకుంటున్నాను, అలాగే కారము. ఇందులోనికి మంచి టేస్ట్ తోటి మనకి పూరి రావాలంటే హస్బెండ్ తీసుకుంటున్నాను. ఇందులోనికి సన్నగా కట్ చేసినటువంటి పచ్చిమిర్చి కూడా, అలాగే సన్నగా కట్ చేసినటువంటి కొత్తిమీర. ఇప్పుడు వీటన్నిటిని మనము కలిపేసి దీంట్లో కొంచెం కొంచెంగా వాటర్ పోసుకొని మనము చక్కగా మనం కలిపేసుకుందాము. ముందు పిండి అంతా కూడా ఈ విధంగా కలుపుకుంటే మనకి వాటర్ అనేది తక్కువగా పట్టేస్తాయి కాబట్టి ఈ పిండిని ఈ విధంగా కలిపేసి మనము కొన్ని వాటర్ పోసుకొని ముద్దలాగా తయారు చేసుకొని మనకి కావాల్సిన సైజులో ఈ విధంగా చిన్న చిన్న ఉండలుగా చేసుకొని మనము చపాతీలాగా రుద్దేసి ఈ విధంగా మనము అన్నీ కూడా మనము ఈ విధంగా చేసుకొని పక్కన పెట్టుకొని నేనైతే ఫస్ట్ చిన్నవి నేనైతే పూరీలు చేస్తాను. ఇట్లా చేస్తే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. పెద్దవాళ్ళ కోసం పెద్దవి రెడీ చేస్తున్నాను, చిన్నవాళ్ళ కోసం చిన్నవి రెడీ చేస్తున్నాను. నేను తీసుకుంది మల్టీగ్రెయిన్ ఆట కాబట్టేసి ఇవి పూరీలాగా అంతా కూడా పొంగవు. ఎందుకంటే జొన్నలు, రాగులు, సజ్జలు, గోధుమలు ఇవన్నీ ఉంటాయి కాబట్టేసి మనకి అంత పొంగ అనేది రాదు. కానీ ఇవి మనం తింటున్నప్పుడు చాలా మెత్తగా చాలా బాగుంటాయి. చూడండి, నేనైతే ఇప్పుడు పూరి అనేది రెడీ చేస్తాను.
మంచి కలర్ తోటి మంచి టేస్ట్ తోటి ఇప్పుడు నాకైతే Malti grain besan Puri అనేది రెడీ అయిపోయింది. ఈ పూరి మనం చేస్తున్నప్పుడు ఇది ఆయిల్ అనేది చాలా తక్కువగా తీసుకునేది కాబట్టి ఎలాంటి వాళ్ళైనా సరే తీసుకోవచ్చు. మంచి హెల్దీ అయినటువంటి ఫుడ్ అండి ఇది. ఇంట్లో కనుక చేసి పెట్టినట్లయితే అందరూ కూడా చాలా ఇష్టంగా తింటారు, చాలా హెల్దీగా ఉంటారు. ఇందులో హస్బెండ్ వేసాం కాబట్టి ఈ పూరి అనేది మంచి ఫ్లేవర్ తోటి చాలా అంటే చాలా బాగా వచ్చేస్తాయి. కాబట్టి మీరు కూడా ట్రై చేయండి, తినండి, హెల్దీగా ఉండండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.